శ్రీనివాసమంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు శ్రీనివాసుడు వెంకటరాముడై హనుమంత వాహనంపై భక్తులను కటాక్షించారు. వాహన సేవ ముందు గజరాజులు నడుస్తూ ఉండగా భక్తజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఉత్సవం కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజు ఉదయం స్వామివారు వరదహస్తం దాల్చిన కళ్యాణ వెంకటరాముడై హనుమంతునిపై ఆసీనుడై భక్తులను అనుగ్రహించారు. శ్రీవారు త్రేతాయుగంలో శ్రీరాముడై అవతరించాడు. ఈ ఉత్సవంలో వాహనంగా ఆ హనుమంతుడిని, వాహనాన్ని అధిష్ఠించిన కళ్యాణ వెంకటరాముడిని దర్శించడం వల్ల భోగ మోక్షాలు, జ్ఞాన విజ్ఞానాలు, అభయ ఆరోగ్యాలు కలుగుతాయని ప్రతీతి. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు శ్రీవారి కళ్యాణ మండపంలో వసంతోత్సవం వైభవంగా జరిగింది. వాహన సేవలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Varalakshmi, A E O Gopinath, Vaikhanasa ఆగమ సలహాదారులు మోహనరంగాచార్యులు, సూపరింటెండెంట్ రాజకుమార్, ఆలయ అర్చకులు బాలాజీ రంగాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు మునికుమార్, ధనశేఖర్, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.